అని అడగరు కదా, ఏం హోటల్ కాదుగా డాక్టర్ గారు రాసిన మందు. అలా దీనికి ఆకలేస్తే నాలుగిళ్ల ముందుకెళ్ళి భవతి భిక్షాందేహి అంటాడు. దున్నపోతులా ఉన్నావు, ఏ పని చేసుకోలేవు అంటే ఓ నవ్వు నవ్వుతాడు. ఏదో కబళం చేతిలో పడింది, అన్నీ కలుపుకుని కడుపు నిండే వరకు తింటాడు, వదిలేస్తాడు. నేను ఒకప్పుడు ఒక మహానుభావుని చూశాను భీమునిపట్నంలో. ఆయన కొండమించి వస్తారండి, ఆయనకు ఆకలేస్తే అన్నారు. నేను ఆయన గురించి ఎదురు చూస్తున్నాను. ఆయన ఆవులు తాగేసి విడిచిపెట్టేసేంత వరకు చూశారు కుడితి కుండలో. వదిలిపెట్టేసిన తర్వాత కింద పిండి మిగిలింది. ఆ పిండి ఆయన కొద్దిగా పుచ్చుకుని అక్కడ మంచినీళ్లుంటే ఆ నీళ్లు తాగి ఆయన పళ్ళి పైకి వెళ్ళిపోతుంటే అదృష్టవశాత్తు ఆయన ఆ రోజు నాతో మాట్లాడారు. అది వేరే విషయం అనుకోండి. కాబట్టి మహానుభావులు అంత సాక్షిగా ఉంటారు. ఈ శరీరం గురించి వాళ్ళకి ఏమి పట్టింపు లేని స్థితిలో ఉంటారు. అలా ఉండి ఉండి పడగొట్టేస్తారు, అది పడిపోతుంది, తాను లోపల ఉన్న వస్తువుగా మిగిలిపోతాడు. అది సన్యాసాశ్రమం. ఆ చిట్ట చివరి ఆశ్రమాన్ని పొందడానికి ఇవి గెలిచి వెళ్ళమంటారు. అందుకని బ్రహ్మచర్యంలో పొందినటువంటి జ్ఞానం చిట్ట చివర పండించడానికి పనికొస్తుంది. అప్పుడా తపసా షడ్రిపూన్ జిత్వా భార్యాన్ పుత్రే నివేశ్యచ. అంత గొప్పదండి సనాతన ధర్మం. ఎనభై ఐదేళ్లు రానివ్వండి, తొంభై ఏళ్ళు రానివ్వండి, భార్యని మాత్రం నేను ఇంకా నాకు వైరాగ్యం వచ్చింది, నేను వెళ్ళిపోతున్నానని విడిచిపెట్టే అధికారం పురుషుడికి లేదు. భార్యాన్ పుత్రే నివేశ్యచ, కొడుకు దగ్గరికి తీసుకెళ్ళి, ఒరే నాకు ఇక పూర్ణ వైరాగ్యం వచ్చింది, నేను మీకు బరువు అవుతాను, మీరు నన్ను భరించడం కష్టంగా ఉంటుంది, నా ప్రవర్తన అదోలా అనిపిస్తుంది మీకు, కాబట్టి నేను ఎక్కడో ఏ గుహలోనో చెట్టు తొర్ర, శంకర భగవత్పాదులు అంటారు, చెట్టు తొర్రలున్నాయి, పర్వత గుహలున్నాయి, ఇంకా నీకు ఆవాసం ఏమిటి? ఆ చేతి కింద చెయ్యి పెట్టుకుని కౌపీనం పెట్టుకుని పడుకున్నవాడెవడో, కరతల భిక్ష స్వీకరించిన వాడెవడో వాడు కదా మహదైశ్వర్యవంతుడంటారు. కాబట్టి ఆ స్థితిని పొందే ముందు భార్యాన్ పుత్రే నివేశ్యచ, భార్యని పుత్రుల దగ్గర విడిచిపెట్టి వానప్రస్థంలో తపసా షడ్రిపూంజిత్వా, తపస్సు చేత ఆరుగురు శత్రువుల్ని జయించి తర్వాత తాను సన్యాసాశ్రమం స్వీకరించవలసి ఉంటుంది. అయితే కొంతమంది అసలు వివాహమే చేసుకోకుండా ఆ సన్యాసం స్వీకరించినటువంటి వారు ఉంటారు. శంకర భగవత్పాదాచార్య స్వామి ఆ కోవలోకి వచ్చిన వారే, చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారు ఆ కోవలోకి వచ్చిన వారే. మహానుభావుడు శతాధిక వయస్సు ఆయన ఉపాధి పొందింది. కానీ వారి వారు వివాహం చేసుకున్నవారు కాదు. బ్రహ్మచర్యం నుంచి పీఠ, అందులో కంచి పీఠానికి బ్రహ్మచర్యం నుంచి పీఠాధిపత్యం. అలాగే ప్రస్తుత శృంగగిరి పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి వారు మహానుభావుడు, ఆయన బ్రహ్మచర్యం నుంచి సన్యసించిన వారు. వాళ్ళు కారణ జన్ములు, వాళ్లతో మిగిలిన వాళ్ళు పోల్చుకుని చేయడం కుదరదు. కొంతమంది కారణ జన్ములు ఎప్పుడూ ఉంటారు. కాబట్టి నీవు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవలసి ఉంటుంది. నువ్వు ఎక్కడ దాక్కున్నా లక్ష్మణుడు చీల్చేస్తాడు ఆ గుహని. కాబట్టి బలవంతుడైన వాడితో వైరం పెట్టుకుని బ్రతకగలనని నువ్వు అనుకోకు, కానీ బలహీనుడైన వాడితో వైరం పెట్టుకుని బలవంతుడైన వాడు ఎక్కడైనా ఉండగలడు. ఎందుకని బలహీనుడేం చేస్తాడు అన్న ధైర్యంతో ఉంటాడు. నువ్వు ఎంతసేపు ఏం చేస్తున్నావంటే నీకన్నా బలహీనులైన వాళ్ళని దగ్గర పెట్టుకుని వీళ్ళ మాటలు విని క్షేమంగా ఉంటానంటున్నావు స్వయం ప్రభాబిలంలో. నీకన్నా బలవంతుడైన వాడి పని మీద బయలుదేరాడని మర్చిపోతున్నావు. ఆయన పని మధ్యలో వదిలేయడం ఆయన కోపానికి కారణం, నీ బతుకు ఏమవుతుందో మర్చిపోతున్నావు. ఎంత పెద్ద మాట అండి, ఎంత గొప్ప విశ్లేషణ అండి అసలు. అందుకే శ్రీరామాయణం బాగా చదవడం అలవాటైతే, శ్రీరామాయణ శ్లోకాల్ని బాగా అర్థం చేసుకోవడం అలవాటైన వాళ్ళు, నేను ఎందరో పెద్దల్ని చూశాను. నేను అటువంటి అధికారిని ఒకరిని, ఒక ఐఏఎస్ అధికారి నాకు తెలుసు, పేర్లు చెప్పడం బాగుండదు. వాళ్ళ విశ్లేషణ చాలా గొప్పగా ఉంటుంది. వాళ్ళు ఒక నోట్ ఫైల్ మీద రాసే నోటింగు చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎవ్వరూ ఊహించనటువంటి ఆలోచన సరళి వారి యందు ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. వాళ్ళ బుద్ధికి అటువంటి గాయత్రి ప్రచోదనం కూడా ఉంటుందండి. ఎందుకంటే శ్రీరామాయణం మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, గాయత్రి మంత్రం అందరూ చేయడానికి అర్హులు కాకపోవచ్చు. గాయత్రి మంత్రం ఇరవై నాలుగు బీజాక్షరాలతో ఉంటుంది. ఇరవై నాలుగు బీజాక్షరాలే గాయత్రికి. ఇరవై నాలుగు బీజాక్షరాలకి ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క ఋషి, ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క దేవత. మరి ఇరవై నాలుగు బీజాక్షరాలతో ఉన్న గాయత్రిని నియమంతో చేసినటువంటి వాడికి బుద్ధి వైభవం ఎందుకు రాదు? వచ్చి తీరుతుంది. మరి గాయత్రి వైభవాన్ని పొందాలి అంటే శ్రీరామాయణాన్ని చదివితే చాలు. ఎందుకని శ్రీరామాయణం ప్రతి ఒక్క అక్షరానికి వెయ్యి శ్లోకాలుగా వ్యాఖ్యానం, ఇరవై నాలుగు బీజాక్షరాలకి వ్యాఖ్యానం, ఇరవై నాలుగు వేల శ్లోకాల శ్రీరామాయణం. శ్రీరామాయణం చెప్పడం అంటే గాయత్రి మహామంత్ర బీజాక్షర వ్యాఖ్యానము చేసినట్టే లెక్కంతే. రామాయణం చదువుకుంటున్నావు అంటే గాయత్రి మహామంత్ర బీజాక్షర వ్యాఖ్యానమును చదువుకుంటున్నావు అని గుర్తు. కాబట్టి అది ఏం చేస్తుంది? బుద్ధి ప్రచోదనాన్ని ఇస్తుంది. కాబట్టి రామాయణం పిల్లలు వినండి, పెద్దవాళ్ళు వినండి, ఎవరు వినండి, వాళ్ళ బుద్ధికి ప్రచోదనం ఇస్తుంది, ఒక గొప్ప మార్పు తీసుకొస్తుంది. అది బుద్ధి మీద పనిచేసేటటువంటి ఒక గొప్ప శక్తి కలిగినటువంటి మహామంత్రం శ్రీరామాయణం అనేటటువంటిది. ఒక మాలామంత్రమే అనుకోవచ్చు మీరు, అంత గొప్ప కలిగినది. అందుకే అందులో శ్లోకాలు అంత శక్తివంతంగా ఉంటాయి. ప్రత్యేకించి నేను మీతో మనవి చేశాను, శ్రీరామాయణంలో కొన్ని కొన్ని కొందరు కొందరు వ్యక్తులు మాట్లాడేటటువంటి మాటలు అత్యద్భుతంగా ఉంటాయి. వాటిని మీరు విడిచిపెట్టకూడదు. వారు మాట్లాడుతున్నారంటే ప్రతి శ్లోకాన్ని చాలా జాగ్రత్తగా మీరు చదువుకోవాలి. ఎందుకంటే అంత వైభవంతో ఉంటాయి. ఒక గురువు గారి మాటకంత గొప్పతనం ఎక్కడొస్తుంది? ఆయన బుద్ధి ప్రచోదనం, ఆయన బుద్ధి ప్రచోదన శక్తి వల్ల కదండి ఆ మాటకంత విలువ వచ్చింది. అయినప్పుడు ఒక హనుమ లాంటి వ్యక్తి మాట్లాడుతున్నారంటే ఆ మాట ఎంత గొప్పదై ఉంటుంది మీరు ఆలోచించండి.
దాన్ని మీరు కేవలం కాకతాళీయంగా ఏదో మత్తు సాహిత్యం చదివినట్టు ఇలా శ్లోకాన్ని ఎలా తిప్పుతారు? బాగా చదవాలి. ఏవో పనికి మాలిన అవి కొన్ని కొన్ని మాటలు ఉండొచ్చు. పనికి మాలినవి అంటే నా ఉద్దేశంలో రామాయణంలో అలా ఉంటాయి అని కాదు. మీరంత శ్రద్ధగా దాన్ని విడిచిపెట్టిన రావణుడి ప్రసంగం ఉందనుకోండి, చాలా శ్రద్ధగా చదువుకోకపోతే పెద్ద దానివల్ల మీకు ఏదో ప్రమాదం వచ్చేసింది అని అనుకోక్కర్లేదు. కానీ హనుమ వంటి మహాపురుషులు మాట్లాడే మాటల్ని మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవలసి ఉంటుంది. మీరు చదువుకోవాలి, మీరు చదువుకుని మీరు అనుభవించాలి. మీరు అనుభవిస్తే ఏమవుతుందంటే మీరు తరువాతి తరాల్ని ఉద్ధరించగలుగుతారు. ఎందుచేత అంటే అసలు నిజానికి పిల్లలకి బాగా తలలోకి ఎక్కేది ఎప్పుడో తెలుసా అండి? నేను మీతో యథార్థం చెప్తున్నాను, అక్రాస్ the dining table నేను నిజం చెప్తున్నాను మీతో. అందుకే గృహస్థు ఎప్పుడూ బిడ్డలతోటే భోజనం చేయాలి. బిడ్డలతో భోజనం చేస్తూ మీరు అకస్మాత్తుగా ఏదో సందర్భంలో మీ ప్రయత్నం అక్కర్లేకుండా రామాయణం గుర్తొస్తూనే ఉంటుంది మీకు. మీరు రామాయణం గురించి చెప్తూ భోజనం చేశారనుకోండి, ఉపనిషత్ పారాయణం చేస్తూ భోజనం చేసినట్టే. అన్నం తింటూ అది వింటూ తిన్నవాడికి ఆరో వంతు మనసదై కూర్చుంటుంది రామాయణం. మీరు ఏది మాట్లాడుతున్నారో అది మీ బిడ్డల మీద ప్రభావం చూపిస్తుంది. మీరు ఏది చూస్తూ తింటున్నారో అది కూడా మీ బిడ్డల మీద ప్రభావం చూపిస్తుంది. చంటి పిల్లాడికి చాలా క్రూరమైనటువంటి సన్నివేశాలతో ఉన్నది మీరు చూస్తూ పాలిచ్చారనుకోండి, వాడు ఒక ఘాతకుడుగా తయారవుతాడు. కాబట్టి నేను అస్తస్తమానం మళ్ళీ ఏదో దాని పేరు ఎత్తుతుండడం ఎందుకు, ఈయనకి ఇదో పెద్ద క్రోధంలా ఉంది వాటి మీద అనుకుంటారు. కాబట్టి నాకేం క్రోధం ఎందుకండి, నాకేం క్రోధం కాదు. కాకపోతే నేను నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఈ వస్తువు తప్పు ఎప్పుడూ ఉండదని చెప్తుంటాను నేను. వస్తువు వస్తువుగా తప్పేముందండి, తప్పేం లేదు. ఒక యానిమల్ ప్లానెట్లో మీరు చూడలేనటువంటి అద్భుతమైన విషయాల్ని నేషనల్ జియోగ్రఫికల్ ఛానల్లో మీరు చూడొచ్చు. ఎక్కడో ఇప్పుడు జరిగినటువంటి మహత్తరమైనటువంటి విషయాన్ని మీరు ఇవాళ ఇప్పుడే చూడొచ్చు. సింహాచలంలో జరిగినటువంటి చందనోత్సవాన్ని మీరు ఇప్పుడు చూడగలగడం అదృష్టం కదా. ఆ ప్రయోజనాన్ని మీరు పుచ్చుకోవచ్చు. అది వస్తువు దోషం అని మీరు ఎప్పుడు అనకూడదు. వస్తువుని సక్రమంగా వినియోగించుకోకుండా దుర్వినియోగం చేసి కొన్ని కోట్ల మందిని పాడు చేసేటటువంటి స్వభావం ఉన్నటువంటి కార్యక్రమాన్ని మీరు విమర్శించవలసి ఉంటుంది తప్ప, మీ క్రోధము వస్తువుల పట్ల వెళ్ళిపోతే అది మీ పతనానికి దారితీస్తుంది. అందుకే యుక్తాయుక్త విచక్షణతో అనాలి తప్ప ఆ విచక్షణ విడిచిపెట్టి అనకూడదు. అందుకని నేను దేనికి వ్యతిరేకం కాదు. నేను అలా ఎప్పుడు టీవీకి కోటేశ్వరరావు వ్యతిరేకం అని అనకండి, నేను అలా కాదు. నేను చూస్తాను టీవీ, కాకపోతే బీ సెలెక్టివ్ కదా, అది అంతకన్నా అక్కర్లేదు దాని గురించి. కాబట్టి స్వామి హనుమంటారు, స్మరంత పుత్రనారాణం నిత్యోద్విగ్నా బుభుక్షితా ఖేదితా దుఃఖశయ్యాభి త్వాం కరిష్యంతి పృష్ఠతః.
వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? చక్కగా తింటారు, పనేముంది, చక్కగా తినేస్తారు, తినేసి పడుకుంటారు. మరి ఏం చేయాలి ఇంకా? వ్యా వ్యవహారం ఏముంది? కొన్నాళ్ళు అయిపోయింది అనుకోండి, మీరు ఏమీ చేయకుండా తినడమే కార్యక్రమం కింద ఉంటే ఏమైపోతుందో తెలుసా అండి? తినగానే కునుకొచ్చేస్తుంది. కంటికి కడుపుకి ఒక అవినాభావ సంబంధం ఉంది. ఇది నిండితే ఇది పడిపోతుంది. అందుకే కదా ఉపవాసం చేయండి అంటారు. ఈశ్వరుడు యందు బుద్ధి బాగా నిలబడాలంటే దీంట్లో పదార్థం తగ్గించేయమంటారు. కాబట్టి ఇది నింప నింపితే ఇది పడిపోతుంది, ఇది పడిపోతే పడుకుంటాడు అక్కడ. పడుకుని లేచి ఏం చేయాలి? అలాగే దొల్లుతూ ఉంటాడు. లేచి ఏం చేయాలిరా ఇప్పుడు నేను అంటాడు. ఒక్కొక్కడు చూడండి లేవడం, అలా పడుకుని ఉంటాడు. పడుకుంటే ఏం చేయాలి? మాట్లాడుకోవాలి. మాట్లాడుకుంటే ఏం మాట్లాడాలి? మా ఆవిడ ఏం చేస్తుందో అని ఒకటి మొదలు పెడతాడు. ఇక నే బయలుదేరేటప్పటికి వాడు ఎంసెట్కి వెళ్తున్నాడు, పాపం ఏమైందో అని వీడంటాడు. ఆఖరికి ఏం చేస్తారో తెలుసా అంగదా వీళ్ళందరూ కలిసి, ఇగో ఈయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు, లేకపోతే ఏమో సీతమ్మ జాడ దొరికుండేదేమో, మనందరం కుటుంబాలతో ఉందేమో ఏమో అని మొదలుపెట్టి రెండో కోణం మొదలుపెట్టి త్వాం కరిష్యంతి పృష్ఠతః, నిన్నొక్కడిని చేసి వెనక్కి తోసేస్తారు, నీదే తప్పంటారు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోకు. వీళ్ళందరినీ నువ్వు రక్షించే మొనగాడినంట. స్వయం ప్రభాబిలంలోకి వెళ్ళిపోతే బతకగలను అనుకుంటున్నావా? క్రైసిస్ హ్యాండ్లింగ్ అంటారు చూసారా, ఒక సమస్యని అంత విశ్లేషణాత్మకంగా మాట్లాడగలగడం. ఒక అది చాలా చిన్న విషయంలా కనిపించచ్చు, ఒక్కడికే ఈ బుద్ధి ప్రచోదనం, మిగిలిన వాళ్ళకి లేదు. ఆయన ఒక్కడే ఇలా మాట్లాడగలుగుతున్నాడు. చూడండి ఆయన బుద్ధి వైభవం ఎంత గొప్పగా ఉంటుందో మహానుభావుడిది. కాబట్టి ఖేదితా దుఃఖ శయ్యాభి త్వాం కరిష్యంతి పృష్ఠతః, నీవు వీళ్ళని నమ్మి ఎక్కడో మనం స్వయం ప్రభాబిలంలోకి వెళ్ళిపోతే హాయిగా ఉంటామన్న మాట నువ్వు అనవద్దు. సత్వం హీన సుహృద్భిశ్చ హితకామైశ్చ బంధుభిః తృణాదపి భృశోద్విగ్నః స్పందమానాత్ భవిష్యసి. వీళ్ళందరూ నిన్ను వ్యతిరేకించేస్తారు కదా ఒక రోజున. వీళ్ళందరూ ఏం మొదలెడతారంటే, పోన్లేరా ఏదో ఒకటి కిష్కిందకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తాడు? వెళ్ళిపోగానే సుగ్రీవుడిలా పట్టేసుకోడు. ముందు కిష్కిందలోకి వెళ్ళగానే మన ఇంటికి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయేసారి భార్యా బిడ్డలను చూసి ఎలా ఉన్నారో కనుక్కుని ప్రభు తప్పైపోయింది, అంగదుడు ఇలా అన్నాడు ఆ రోజున మా బుద్ధి గడ్డి తిని వెళ్ళిపోయాం, ప్రభువాజ్ఞ మేమేం చెయ్యం, మాకు అప్పటికి ఎవరాదు ఆయనే కదా ఎదురుగుండా ఉన్నవాడు, ధిక్కరించలేం, వెళ్ళాం, క్షమించినా మీరే, మమ్మల్ని చంపేసినా మీరే, మీరు ఏం చేసినా మేము సిద్ధమని కాళ్ళ మీద పడిపోదాం. ఇంతమందిని వెళ్ళి పడిపోతే ఏమో రక్షిస్తే రక్షిస్తాడు, మహా అయితే ఖైదులో బారేస్తాడు, కనపడుతుంటారుగా పెళ్ళం పిల్లలు అని వీళ్ళందరూ మాట్లాడుకోవడం మొదలు పెడతారు. అప్పుడు నీ పని ఏమవుతుందో తెలుసా? వీళ్లల్లో ఎవడు బయటికి వెళ్ళి సుగ్రీవుడి దగ్గరికి ఎడతాడో జాడ చెప్పాక వీళ్ళందరూ వెళ్ళి క్షమాభిక్ష పొందితే నేను ఒక్కనే మిగులుతానేమోనని నీలో భయము ఉద్విగ్నమై గడ్డి పరక కదిలినా హడిలిపోవడం మొదలవుతుంది. ఇప్పుడు ఎక్కడ మొదలైంది? సుగ్రీవుడు చంపుతాడేమో అని మొదలుపెట్టిన భయం గడ్డి పరక కదిలినా భయపడే స్థితికి వస్తావు. అది నువ్వు చేసే నిర్ణయానికి అంతిమ పర్యవసానం. కాబట్టి నువ్వు ఆ స్థితిని తెచ్చుకోవద్దు. అస్మాభిస్తు గతం సార్థం వినీత అదు అదుపస్థితం అనుపూర్వ అనుపూర్వ్యాత్తు సుగ్రీవో రాజ్యేత్వాం స్థాపయిష్యతి. చక్కగా మనం ఈ కార్యాన్ని పూర్తి చేసి మనం చెయ్యగలిగిన అన్వేషణ చేసి వెనక్కి వెళ్ళిపోయి, మేమిలా స్వయంప్రభా బిలంలో చిక్కుపడిపోయాం, ఈ కారణం చేత సీతమ్మ జాడ తెలియలేదు, కాలం ఎందుకని దాటిపోయింది అని మనం చెప్తే ఒక్కనాటికి సుగ్రీవుడు మనని చంపడు. చంపడమే ప్రధానంగా చంపడం లక్ష్యంగా ఉన్నవాడు కాదు, యుక్తాయుక్త విచక్షణ కలిగిన వాడు ప్రభువు. వీళ్ళు ఎందుకని నెల దాటిపోయాక తిరిగి వచ్చారు అన్నది ఆలోచిస్తాడు. దాహంతో ఆకలితో వెళ్ళాం, వెళ్లకుండా ఉండలేంగా, అది శరీరానికి ప్రాథమిక అవసరం. అన్నం పెట్టాలి, నీళ్లు పోయాలంటే చచ్చి ఊరుకుంటుంది. అది ఉంటే కదా వెతకడం సీతమ్మని. అందుకని వెళ్ళాం బిలంలోకి. ఆవిడే చెప్తోంది వెళ్ళిన వాడు బయటికి రావడం కుదరదు, ఆవిడ అనుగ్రహించి తీసుకొచ్చింది కానీ లేకపోతే మనం బయటికి వస్తామా? ఎందుకు చంపుతాడయా సుగ్రీవుడు? నువ్వు బాగా ఆలోచించు. మనం ఈ మాటలు కానీ సుగ్రీవుడికి వెళ్ళి చెప్పుకుంటే మనందరినీ కూడా సుగ్రీవుడు మన్నిస్తాడు, మన్నించి ప్రేమించి గౌరవిస్తాడు తప్ప యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఏదో చేసేస్తాడు అని నువ్వు అనుకోవద్దు. ఇది చాలా చమత్కారంగా ఉంటుంది. కొంత కొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటే తమకి ఏం చెప్పారో అదే, అంతకన్నా ఇంకా పెద్ద బుద్ధి పెట్టి ఆలోచించేటటువంటి స్వభావం ఉండదు. నాతో ఒకసారి ఒక ఆయన అన్నాడు, ఇవన్నీనండి శ్రీరామాయణం చదువుతుంటే మీకు పైకి ఇలా ఉంటాయి కానీ పరమసత్యాలు హనుమ మాట్లాడుతున్నవి. ఆయన అన్నారు, చూసారా వీళ్ళు తినేసి పడుకుంటారు, ఇంకా పని ఉండదు. ఉండకపోవడం ఏమవుతుందంటే భయానికి కారణమై వీళ్ళు అలా కూర్చోలేని స్థితి వస్తుంది. తిని పడుకుని ఉండిపోతే, బలం ఉండి చెయ్యగలిగిన వయసులో చెయ్యకుండా ఉండిపోతే ప్రమాదం వస్తుంది. బలం ఉండి చెయ్యగలిగిన వయసులో చేసి వైరాగ్యాన్ని సంపాదించి వానప్రస్థానికి వెళ్ళాలి. మీరు విన్నారో లేదో, మెరైన్ ఇంజనీర్స్ అని ఉంటారు, సముద్రం మీద వాయేజ్కి వెడుతుంటారు వాళ్ళు. సముద్రంలో సముద్రంలో వెళ్ళేటప్పుడు సముద్రం మీద పనిచేసేటటువంటి వాడు అధికారి మీద తిరగబడితే వాళ్ళకి ఇచ్చేటటువంటి శిక్ష ఏమిటో తెలుసా అండి? మీరు ఎప్పుడన్నా మెరైన్ ఇంజనీర్స్ని ఇక్కడికి వస్తారు రెండు మూడు రోజుల్లో, ఒక ఆయన సుబ్బారావు, ఆయన అడగండి, వేసే శిక్ష ఏమిటో తెలుసా? ఒక వారం రోజులు ఎవ్వరూ మాట్లాడద్దు, ఆయనకి ఇష్టమైన పదార్థాలు ఏవో ఆయనకి వండి పెట్టండి అని చెప్తారు. సముద్రం మీద ఇంక ఏమీ పని ఉండదు, ఆయన ఎవ్వరూ పలకరించరు. డ్యూటీకి వచ్చేసి ఆ షిఫ్ట్కి సంతకం పెట్టేయడం. చక్కగా ఆ రోజున ఆయనకి మినపరొట్టు ఇష్టమైతే ఓ రోజు మినపరొట్టు వేసి పెడతారు, ఓ రోజున చక్కగా పూరీ వేసి పెడతారు, తినేయడం. ఏం చేయాలంటే ఎవరు మాట్లాడరు ఆయనతో. ఆ సముద్రపు సముద్రంలో ఓడ వెళ్ళిపోతుంటే అలా కూర్చోవడం. అలసట లేకపోతే ఏమవుతుందో తెలుసా అండి, నిద్ర పట్టదు.
సముద్ర ఘోష వింటూ అందరూ కష్టపడుతుంటే తను తినేసి అలా కూర్చోవాలంటే వారం రోజులు ఆ శిక్ష వేస్తే మూడు రోజులు అయ్యేటప్పటికీ ఇంతకన్నా సముద్రంలో దూకి చచ్చిపోవడం మంచిది అనిపిస్తుంది. వాడి జీవితంలో ఎప్పుడు ఏ పని చెప్పినా చేయనండు. మెరైన్ ఇంజనీర్స్ యూజువల్గా షిప్ మీద వెళ్ళేటటువంటి క్రూ వ్యతిరేకిస్తే వేసే శిక్ష ఇదే వేస్తారు. హనుమ ఆనాడు చెప్పినవే ఇప్పుడు వచ్చాయి. ఆయన ఎంత యథార్థ దృష్టితో మాట్లాడారో చూడండి. ఏదో చెప్పారు కదా అని చెప్పినట్టు చేయడం ఎప్పుడూ ప్రయోజనం కాదు. ఏదో నాకు వెనకటికి ఒక ఆయన చెప్పారు, ఏమిటో ఇవా నాకు రామాయణం వింటే అన్ని ఇలాంటివి గుర్తొస్తుంటాయి. ఆ మిలిటరీలో పనిచేసేటప్పుడు యుద్ధం జరుగుతుంటే యుద్ధ భూమిలో పడిపోతారు, చనిపోయి కొంతమంది ఉంటారు, ప్రాణాలతో కొంతమంది ఉంటారు. చనిపోయిన వాళ్ళ గురించి పట్టించుకోవాలా, కొంచెం ప్రాణంతో ఉన్న వాళ్ళ గురించి పట్టించుకోవాలా అంటే బతికున్న వాడి గురించి ఎక్కువ పట్టించుకోవాలి. ఎందుకంటే పిఓడబ్ల్యూ అంటారు, అంటే P W O, prison of prison of prisoner of war అని. ఈయన కానీ దొరికాడు అనుకోండి, ఆ శత్రుదేశం వాళ్ళు తీసుకెళ్లి వైద్యం చేయించి ఆ రహస్యాలు రాబట్టడానికి చిత్తక్షోభ పెట్టేస్తారు ఇంకా. అందుకని గబగబా ముందు కొస ప్రాణంతో ఉన్న ఆయన్ని తీసుకొచ్చేసే ప్రయత్నం చేస్తారు. దానికి డాక్టర్స్ని గబగబా ఒకసారి విడిచిపెడితే వాళ్ళు ఏం చేస్తారంటే గబగబా వెళ్ళి ప్రాణం ఉందో లేదో చూసి డెడ్ అలైవ్ అని స్లిప్స్ పెడతారు. పెడితే గబగబా వెనకాలన్న వాళ్ళు వెళ్ళి చచ్చిపోయాడు అంటే కొంచెం ఆ శవాన్ని గభాలను విసిరేస్తారు వ్యాన్లోకి. అలైవ్ కొంచెం బతికున్నాడు అంటే గబగబా ఓ స్ట్రెచ్చర్లో పెట్టి ఓ వ్యాన్ ఎక్కిస్తారు. అంటే బతికున్నాడు కదా, మరి అలా విసిరేస్తే ఎలాగా, తీసుకురావాలి హాస్పిటల్గా. డాక్టర్స్ స్లిప్ పెడుతూ ఎవరిదో ఒక ఆయన హార్ట్ బీట్ సరిగ్గా అందలేదో ఆయన కంగారులో చూసి చనిపోయాడు అనుకున్నాడు, డెడ్ అని స్లిప్ పెట్టాడు. ఆయన ఇంకా కొద్దిగా బతికున్నాడు. వీళ్ళు తీసుకొచ్చి రెండు చేతులు పట్టుకుని వ్యాన్లో విసిరిపోతుంటే విసిరైపోతుంటే ఆయన అన్నాడు, I'm alive, I'm alive అన్నాడు. నేను బతికున్నాను, నేను బతికున్నాను అన్నాడు. వీళ్ళు అన్నారు, shut up, it is certified you are dead. నోర్ మోయ్, నువ్వు చచ్చిపోయావని సర్టిఫికెట్ పెట్టేశారు నీ. అది ఎలా ఉంటుంది? వినడానికి బాగుంటుందేమో, తన డ్యూటీ తను కరెక్ట్గా చేసేసినట్టు ఉంటుందేమో, కానీ అలా చేయడం ఎంతవరకు సమంజసం? కాబట్టి హనుమ మాట్లాడడం అంటే అంత సునిశిత ప్రజ్ఞతో ఉంటుంది. కాబట్టి ఆయన అంటారు, నువ్వు స్వయం ప్రభాబిలంలోకి వెళ్ళి చిక్కుపడిపోయానన్నా నాకు అనవసరం, నెలలో రాలేదని ఎందుకు చంపాడు సుగ్రీవుడు? కారణం తెలుసుకుంటాడు, తెలుసుకుని క్షమిస్తాడా ప్రభు? అటువంటి వాడిని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? ప్రభువు యొక్క జ్ఞానము సంకుచితం అనుకుంటున్నావు, కాదు. ఆయన విశాల హృదయుడు, ఆయన పరిపాలనా సమర్థత కలిగిన వాడు. ప్రభువు యందు ఈ భక్తి ఉన్నవాడెవడో వాడే కార్యం చేయగలడు. అసలు ప్రభుభక్తి లేనివాడు ఏమీ చేయలేడు. కాబట్టి ధర్మరాజ పితృవ్యస్తే ప్రీతికామో దృఢవ్రత శుచి సత్య సత్యప్రతిజ్ఞశ్చ సత్వాం జాతు ననాశయేత్. ఆయన ధర్మం తెలుసున్నవాడు, నీకు తండ్రి, ప్రీతి కలిగినటువంటి వాడు, దృఢమైనటువంటి వ్రతం ఉన్నవాడు, చాలా మనస్సు నిర్మలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు, సత్యమైన ప్రతిజ్ఞ ఉన్నటువంటి వాడు. అటువంటి వాడు నిన్నెందుకు చంపుతాడు? ఎందుకు అసలు సుగ్రీవుడు చంపుతాడని ఆలోచన చేస్తున్నావు? ఆ ఆలోచన విడిచిపెట్టేసి, ప్రియ కామశ్చతే మాతు తదర్థం చాస్య జీవితం తస్యాపత్యంచ నాస్త్యన్యత్ అస్మాదంగద గమ్యతాం. నువ్వు ఒకటి గుర్తించు, అసలు మీ పినతండ్రి సుగ్రీవుడికి సంతానం లేదు కాబట్టి అన్నగారి సంతానమైనటువంటి నువ్వే ఆయనకి కూడా సంతానం. రెండు, ఇప్పుడు తార ఆయన భార్య, ఆయన ఎప్పుడూ తన భార్య కాబట్టి తారకి ప్రీతి చేద్దామని చూస్తుంటాడు. రుమకి బిడ్డలు లేరు కాబట్టి రాజ్యాధికారం నీకే ఉంది. తారకి ప్రీతి చేయడము, నిన్ను యవరాజ్య పట్టాభిషేకం చేయడము, కొడుకులు లేనటువంటి తనకి ఉన్న ఒకే ఒక్క కొడుకువి కాబట్టి నీ ఎందు పూర్ణమైన ప్రేమతో ఉంటాడు తప్ప నిన్ను చంపేస్తే ఇప్పుడు అసలు సుగ్రీవుడికి ఏమిటి వస్తుంది? ఒకటి తార ఖేదపడుతుంది, తన భార్య బాధపడుతుంది, యవరాజ్య పట్టాభిషేకం చేయడానికి ఇంకో కొడుకు లేడు, అటువంటి వాడు నిన్ను చంపుతాడని ఎలా అనుకుంటున్నావు? సుగ్రీవుడు నిన్ను చంపితే ఎంత బాధపడవలసి వస్తుందో తన జీవితం తను పాడు చేసుకుంటాడా? ఇటు తార హృదయాన్ని భగ్నపరచి తనకి రాజ్యానికి ఉత్తరాధికారి లేకుండా నువ్వు ఇంత ఖచ్చితంగా ప్రవర్తించిన వెనక మేము సాక్ష్యం చెప్పిన సుగ్రీవుడు నిన్ను చంపుతాడని ఎందుకు అనుకుంటున్నావు? నీ వైపు నుంచి నిన్ను రక్షించవలసిన అవసరం సుగ్రీవుడికి ఎంత ఉందో నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు? కాబట్టి నువ్వు ఇలా చచ్చిపోతాను అనేటటువంటి ప్రయత్నం చెయ్య, నువ్వు ఇలా స్వయం ప్రభాబిలంలోకి వెళ్ళిపోతాను, ఇక్కడ పడుకుంటానన్న మాట అనవద్దు. అక్కడ వరకే చెప్పారు. అంటే ఆయన హృదయం ఏమిటి? రాచకార్యమునందు రాజకార్యమునందు మనం ఇంకా ముందుకు వెళ్ళి సీతాన్వేషణం చేద్దాం. కానీ నేను మీతో మనవి చేశాను కదండి, రామాయణం ఒక మనస్తత్వ శాస్త్రం. ఒక్కొక్కరు ఎలా ఉంటారంటే చిన్న విషయం వచ్చిందనుకోండి ఇంకసలు ఆ పొంగు మీరు పట్టుకోలేరు. ఇంకసలు ఎన్ని మాటలు అంటారంటే మీతోటి మీకు విసుగొచ్చేస్తుంది, అయ్య బాబోయ్ నా ప్రారంధం ఇదేమిట్రా ఇలా తినేస్తున్నాడు నన్ను అని. ఏదో ఎవరి దగ్గరికో పెడతారు మీరు, ఆ పెళ్ళి నిశ్చయం అయిపోయింది అనుకోండి, ఆయన మీరేదో పెళ్లి మాటలకు వెళ్ళారు, పెళ్లి నిశ్చయం అయిపోయిన వాళ్ళ అమ్మాయి, నేను బాగా మాట్లాడానే ఆ విషయంలో, నేను బాగా మాట్లాడానే, అవును మీరు బాగా మాట్లాడారు. అక్కడ నేను అలా మాట్లాడడం మంచిది ఏం చూసారా, బాగా మాట్లాడాను కదా, అవును బాగా మాట్లాడారు. ఇది ఎన్ని మాటలు?
ఇక మూడు రోజులైనా నాలుగు రోజులైనా వచ్చే వారం ముహూర్తాలు ఎట్టుకుందాం, మీరు వెళ్ళిపోకండి ఉండండి అన్నారు. మూడు రోజులు అయ్యాక మీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? అయ్యి బాబోయ్, నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, నా ప్రారంధం అనిపించేస్తుంది. ఇక అస్తమానం ఇంకా నేను బాగా మాట్లాడానే, నేను బాగా మాట్లాడానే ఇదే అన్న తర్వాత వాళ్ళు మీరు ఆ మాట అనకుండా ఉండవలసిందండి, అదొక్కటే మా వాళ్ళకు కొంచెం బాధ కలిగింది, కానీ నేను నచ్చ చెప్పానులేండి అన్నారు అనుకోండి. నాలుగో రోజున వచ్చి నేను ఎందుకన్నానంటావు, నేను ఎందుకన్నానంటావు అని మిగిలిన మూడు రోజులు తినేస్తాడు. రెండూ ఎక్స్ట్రీమ్సే, మీరు దేన్ని పట్టుకోలేరు వాళ్ళతోటి, చాలా ఇబ్బంది. మీరు విసుక్కున్నారనుకోండి, adding fuel to the fire అంటారు చూసారా, అలా ఉంటుంది. చూసావా, నిన్ను నమ్ముకుని ఇంత తీసుకొచ్చానా, నీకు నేను కష్టమైపోయాను, నీకు బరువు అయిపోయానని మొదలెడతాడు. మీరు అనడానికి ఉండదు, వినలేరు. స్నానం చేసినా అదే, పూజ చేసుకుంటున్నా అదే, అన్నం తింటున్నా అదే, పడుకున్నా అదే, ఏం చేస్తున్నా అదే చెప్తాడు. ఇంకా వదలడు ఏ విషయాన్ని కూడా. అక్కడతో సరే దీన్ని ఇలా పరిష్కరిద్దాం అని ఆలోచించి వదలడు. అది హైపర్ సెన్సిటివ్ అంటారు. ఏమో ఇవాళ నేను ఎక్కువ ఎందుకో ఇంగ్లీష్ మాటలు వస్తున్నాయి. చాలా కొంత కొంతమంది మనస్తత్వం చాలా బలహీనంగా ఉంటుంది. అది చిన్ని విషయానికి విపరీతమైన పొంగు, చిన్న విషయానికి విపరీతమైన కుంగు. ఆ కుంగులో అగాధాలు చూస్తుంది, ఆ పొంగులో అంతరిక్షాన్ని చూస్తుంది. రెండిటినీ భరించడం కష్టంగానే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయనకి కుంగులో ఉన్నాడు కాబట్టి ఆయన పాతాళాన్నే చూస్తాడు. కాబట్టి ఆయన ఆయన ఎలా మాట్లాడతాడో చూడండి. హనుమ ఇంత ఆశాజనకంగా మాట్లాడితే ఆయన ఎంత నిరాశాజనకంగా మాట్లాడతాడో చూడండి. Two men look through the same bars, one at the stars and one at the mud అని. ఇద్దరు వ్యక్తులు కిటికీలోంచి చూస్తే ఒకడు అంతరిక్ష ఆకాశంలో నక్షత్రాలను చూస్తాడు, ఒకడు కిందున్న బురద చూస్తాడు. ఎవడి దృష్టికోణం వాడిది. ఒకడు ఊర్ధ్వముఖ చలనం, ఒకడు అధోముఖ పతనం. ఎవడి ఎవడిని ఎవడు రక్షిస్తాడు, ఎవడికి వాడు రక్షకుడు. ఉద్ధరేణాత్మనాత్మానం, ఎవడిని వాడు ఉద్ధరించుకోవాలి, ఎవడికి ఆకలిస్తే వాడు అన్నం తినాలి. కాబట్టి అంగదుడు అంటాడు, స్థైర్యం ఆత్మ మనఃశౌచం అనుశంస్యం అధార్జవం విక్రమశ్చైవ ధైర్యంచ సుగ్రీవో నోపపద్యతే భ్రాతుర్జ్యేష్ఠస్య యో భార్యాం జీవతో మహిషీం ప్రియాం ధర్మేణ మాతరం యస్తు స్వీకరోతి జుగుప్సితః కథం స ధర్మం జానీతే ఏన భ్రాత్రా మహాత్మన లక్ష్మణస్య భయాద్యేన నా ధర్మ భయభీరుణ ఆదిష్టా మార్గితుం సీతాం ధర్మమస్మిన్ కథం భవేత్ తస్మిన్ పాపే కృతఘ్నేతు స్మృతిహీనే చలాత్మని ఆర్యః కో విశ్వస్సే జ్ఞాతు తత్కులీనో జిజీ జిజీవిషు. ఆయన అంటాడు, అసలు సుగ్రీవుడికి స్థైర్యము లేదు, ఆయన శౌచమున్నవాడు కాడు, ఎప్పుడూ అబద్ధాలాడేటటువంటి స్వభావం ఉన్నవాడు, విక్రమము ధైర్యము ఉన్నవాడు కాడు. ఎంత హీనమైన మనస్సున్నవాడంటే మా పినతండ్రి, నా తండ్రి దుందుబితో యుద్ధానికి వెడితే ఇక్కడ ఉండరా బిలం బయట అంటే శిల పెట్టి మూసేసి ఇంటికి వచ్చేసాడు. రాజ్యం బుచ్చేసుకుని నా తండ్రి బతికుండగా తారని భార్యగా స్వీకరించాడు. ఇది నిజమైతే రాముడు సుగ్రీవుడితో స్నేహం చేస్తాడా? వాలిని చంపేసిన వాడు సుగ్రీవుణ్ణి చంపాడు, నువ్వు ఈ తప్పు చేసావని. నేను మీకు కిష్కింధకాండలో చెప్పా, సుగ్రీవుడు పాపాచరణ ఉన్నవాడైతే అసలు ఋష్యమూక పర్వతం మీద ఉండలేడు. ఇవి తెలియవా అంగదుడికి? తెలుసు. మరి తెలిసిలా ఎందుకు మాట్లాడతాడే అంటే ఆయన బుద్ధి వైభవం అప్పటికి పాతాళాన్ని చూస్తోంది. అందుకని అందరి ఆయనకి ఎవరి మీద బాధో వాళ్ళల్లో ఆ లక్షణాలే చూస్తాడంతే. తలుచుకుంటూనే జుగుప్స. మా నాన్నగారు బతికుండగా మా అమ్మని తన భార్యగా స్వీకరించినటువంటి వాడు ఏదో లక్ష్మణుడికి భయపడి వచ్చి టంకారం చేశాడని సీతమ్మని వెతకమని వానరుల్ని పంపించాడు. కానీ ఆయనకేం ధర్మం తెలిసి పంపించలేదు, నిజంగా సీతాన్వేషణం చేద్దామని పంపించిన వాడు కాదు. మనకి తెలియదు సుగ్రీవుడు నిజంగా అలా పంపించే హృదయం ఉన్నవాడో కాడో, సుహృత్తో కాడో మనకి తెలియదు. ఆ విషయంలో ఏమీ సందేహం అక్కర్లేదు, మహానుభావుడు సుగ్రీవుడు ఆ విషయంలో. కాబట్టి అటువంటి కృతజ్ఞుడు, పాపి, స్మృతిహీనుడు, చంచలమైన మనస్సున్నవాడు, విశ్వాసఘాతకుడు, అటువంటి వాణ్ణి ఆర్యులు నమ్మరు పెద్దలు. ఆయన ఆయన వంశంలో పుట్టిన వాణ్ణి, ఆయన కుటుంబంలో పుట్టిన వాణ్ణి నేను ఎలా నమ్ముతాను, కాబట్టి నేను నమ్మను అన్నాడు. అప్పగింతలు మొదలుపెట్టాడు. కాబట్టి నేను చచ్చిపోతాను. ఇప్పుడు ఆయన ఏమన్నారు, హనుమ నువ్వు లోపలికి వెళ్ళినా నువ్వు బతకవురా అని కదా అన్నారు. అందుకని అసలు లోపలికి వెళ్ళి బతకను, ఇక్కడే చచ్చిపోతాను అన్నాడు. ఇంత చెప్పింది ఎందుకు పనికొచ్చిందంటే రాజకార్యం మీద ముందుకెడదామంటం లేదు, ఇక్కడే చచ్చిపోతానన్నాడు. అంటే ఇదే నేను మీతో మనవి చేసింది, ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి కొంతమందిలో, ఇది దిద్దుకోవలసి ఉంటుంది. ఎవరి మనసుని వారు జాగ్రత్తగా దిద్దుకోవాలి, లేకపోతే చాలా ప్రమాదం తెలుసా అండి. వాళ్ళు బరువు అయిపోతారు కుటుంబానికి, సమాజానికి, కార్యాలయానికి, ఎక్కడ ఉండనివ్వండి ఇబ్బందే వాళ్ళతో. కించిత్ మీరు పట్టించుకోలేదనుకోండి, ఎవరైనా చూసారా అసలు నన్ను పట్టించుకోలేదు, నన్ను పట్టించుకోలేదు, నన్ను పట్టించుకోలేదు అంటాడు. ఆ రండి అమ్మాయ్యా మీరు వచ్చారా ఇంకా మాకు భయం లేదన్నారు అనుకోండి, పట్టపగ్గాలు ఉండం, అన్నీ ఇబ్బందే అలాంటి వాళ్ళతోటి. అలాంటి వాళ్ళు వస్తున్నారంటే లోపల భయంగా ఉంటుంది, వీళ్ళని ఎలాగా అసలు మనం వ్యవహారం నడపడం అని. అలా ఉండకూడదు. ఆ మనసు కొంచెం దిద్దుకోవలసి ఉంటుంది. గొప్ప మనస్తత్వ శాస్త్రం అండి శ్రీరామాయణం. రామాయణం కన్నా మనస్తత్వ శాస్త్రం, శంకరాచార్యులు వారిని మించిన మనస్తత్వ శాస్త్రవేత్త లేవు, పుట్టలేదు, పుట్టబోడు. శంకర భగవత్పాదులంతటి మనస్తత్వ శాస్త్రవేత్త ప్రపంచంలో ఇప్పటి వరకు పుట్టలేదు. ఇక పుట్టడన్న మాట అనడం నాకు ఇష్టం లేదు, పుట్టాలనే కోరుకుంటాను, మళ్ళీ శంకరులు అవతారం స్వీకరించాలనే నా కోరిక. కాబట్టి ఎంత గొప్పగా ఆయన ఆలోచిస్తాడో చూడండి. నేను ఇక్కడే చచ్చిపోతాను, మీరేం చేస్తారో తెలుసా? వెళ్ళి సుగ్రీవుడి పాదాలు పట్టి నమస్కారం చేశానని చెప్పండి అన్నాడు. మళ్ళీ ఇదేమిటి అంటే ధర్మం అన్నమాట, తన ధర్మం, తను మంచివాడు, వాళ్ళు ఎలా అయినా పోనివ్వండి, నేను నా మంచితనం నాది అని ఓ చెప్పుకొస్తుంటాడు ఒక్కొక్కడు సోది. చూడండి అలా ఉంటుందన్నమాట. చెప్పేవన్నీ నేరాలే, కానీ ఏమంటే నా మంచితనం నాది అంటుంటాడు. మళ్ళీ అర్థం అవుతుందండి ఎదురుకుండా వినేవాడికి, వాడు అంత అమాయకుడా. కాబట్టి సుగ్రీవుడికి నా నమస్కారాలు చెప్పండి, నేను చచ్చిపోయాక మా అమ్మ ఎలాగో బతకదులేండి, పాపం తార కూడా చచ్చిపోతుంది, ఆవిడికి కూడా నమస్కారాలు అడిగానని చెప్పండి, ఆవిడ్ని ఓదార్చే ప్రయత్నం చేయండి. ఇంకెందుకు ఓదార్పు చచ్చిపోయేదానికి? అంటే అమ్మ చచ్చిపోతుంది మనం లేకపోతే అన్నవాడు అమ్మ బతికే ప్రయత్నం చెయ్యాలి కదా, చచ్చిపోవడం ఏమిటి తను అసలు ఆ కోణంలో ఆలోచించడు. కాబట్టి మా అమ్మని ఓదార్చండి, రుమకి నేను నమస్కారం చేశానని చెప్పండి, రుమని ఓదార్చండి, నా కడపటి నమస్కారాలు తెలియచేయండి, ఇదిగో నేను పడుకుంటున్నాను, నేను ప్రాయోపవేశం చేస్తున్నాను. చచ్చిపోతానన్నవాడు ఏం చేయాలండి? చచ్చిపోవాలి. చచ్చిపోవడం పెద్ద విషయం ఏముందండి? లోపలికెళ్ళిన ఊపిరి పైకి రాకపోతే చచ్చిపోయినట్టు, పైకి వెళ్ళిన ఊపిరి లోపలికి వెళ్ళకపోతే చచ్చిపోయినట్టు. చావు లోపలికెళ్ళే ఊపిరికి పైకి వచ్చే ఊపిరికి మధ్యలో ఉంది కాదా? అంతేగా చావు అంటే. లోపలికెళ్ళి పైకి రాలేదనుకోండి చచ్చిపోయాడు, పైకి వెళ్ళి లోపలికి వెళ్ళలేదనుకోండి చచ్చిపోయాడు. దీనికి పెద్ద అల్లరేమిటి మళ్ళీ? దానికి ఒక పెద్ద ప్రకటన, ఏదో ఆమరణ నిరాహార దీక్ష అని బలవంతంగా అంబులెన్స్ పట్టుకొచ్చి పట్టుకెళ్ళలేకపోతారేమిట్లే అని పడుకున్నట్టు దానికి ఒక పెద్ద హడావిడి, ఇవన్నీ ఎందుకు? కాబట్టి ఇప్పుడు ఏమన్నాడంటే, అంటే నిజంగా చచ్చిపోదామని లేదు, చచ్చిపోతానన్నంత పిరికితనం పుట్టింది. ఇది మనస్థితిలో ఉన్న ప్రమాదం. ఇప్పుడు ఈయన ఏడుపు మొదలెట్టాడు, నన్ను ఎలాగో చంపేస్తాడు, ఇక్కడే చచ్చిపోతాను, సుగ్రీవుడికి నమస్కారం చెప్పండి, తార ఏడుస్తుంది, తార చచ్చిపోతుంది, తారకి నమస్కారం చెప్పండి, ఇలా చెప్తుంటే పాపం ఆ మిగిలిన కోతులు ఏం చేస్తాయండి? అవి అసలే చపల చిత్తులు, అవి పాపం అయ్యో రాజు ఎలా ఏడుస్తున్నాడో చచ్చిపోతున్నాడని అవి కూడా ఏడుపు మొదలెట్టాయి. కొంత కొంతమందికి ఇదో ఇదో బలహీన మనస్తత్వం, ఆ ఏడుపేట ఆప్చి ఆలోచించి సరిగ్గా అనగలిగిన వాడు ఒక్కడుంటాడు హనుమ. ఆయన ఏడిస్తే వీళ్ళు ఏడుస్తున్నారు, ఆయన స్వయం ప్రభాబిలంలోకి వెళ్ళిపోదాం అంటే ఆ వెళ్ళిపోదాం అంటారు. రెండు కారణాలు ఉంటాయి. ఒకటి తెలిసి మనం చెప్తే ఏం బాగుంటుందండి,